anchor rashmigautam తన ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. సడన్ గా సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టి బాయ్ బాయ్ చెప్పేసింది. ఈ పోస్ట్ చూసి ఏమైందా ఏంటా అని ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు. ఇంతకీ రష్మి పెట్టిన ఎమోషనల్ పోస్ట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేను ఒక నెల రోజుల పాటు సోషల్ మీడియా నుంచి బ్రేక్ తీసుకుంటున్నాను. ఇప్పటికే వ్యక్తిగతంగా ఇంకా ప్రొఫెషనల్గా చాలా లోలో ఉన్నాను. సోషల్ మీడియా మన నిర్ణయాల్ని ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తుంది. కానీ నేను ఒక మాట ఇస్తున్నాను, మళ్ళీ తిరిగి వచ్చే సమయానికి ఇప్పటికంటే బలంగా ఇంకా ధైర్యంగా ఉంటా, ఇంకా ఎక్కువ ఎనర్జీతో తిరిగి వస్తా. అలా రావాలంటే ఇప్పుడు నా ఎనర్జీని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి. అలానే ఇప్పుడు ఆత్మ పరిశీలన అవసరం. ఇది ఎలాంటి సోషల్ మీడియా ప్రభావం లేకుండా పూర్తిగా ప్రశాంత వాతావరణంలో ఉంటేనే అవుతుంది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. ఎలాంటి పరిస్థితిలోనైనా బలంగా ఉండే అమ్మాయిగా నన్ను మీరు చూశారు. కానీ నిజానికి నేను లోపల లోపల చాలా కుమిలిపోతున్నా. అందుకే కొన్ని విషయాలు సర్దుబాటు చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ విషయం నాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. నేను మీకు టచ్లో లేకపోయినా మీరు చూపించిన ప్రేమ ఇంకా మద్దతు అలానే కొనసాగుతాయని ఆశిస్తాను అంటూ రష్మి ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ ఇంకా ఫ్యాన్స్ రష్మి త్వరగా కోలుకోవాలని, ఇంకా స్ట్రాంగ్గా తిరిగి రావాలని కోరుకుంటున్నారు. అయితే కొంతమంది మాత్రం అంతగా ఏం జరిగిందంటూ ప్రశ్నలు వేస్తున్నారు. అయితే రష్మి పోస్ట్ని బాగా పరిశీలిస్తే అందులో వ్యక్తిగతంగానే కాకుండా ప్రొఫెషనల్గా కూడా చాలా లోలో ఉన్నారంటూ ప్రస్తావించింది. అంటే ఎన్నో ఏళ్లుగా జబర్దస్త్ని ఒంటరిగా నడిపించిన రష్మిని కాదని ఇప్పుడు మానస్ని తోడుగా పెట్టడం దీనికి ఒక కారణమని అనుకుంటున్నారు. అంతేకాకుండా తాజాగా వచ్చిన ప్రోమోలో కూడా రష్మిని కేవలం తూతూ మంత్రంగా చూపించారంతే. కానీ మానస్ పైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఈ విషయాన్ని కూడా రష్మి ఫ్యాన్స్ ప్రస్తావించారు. తాజాగా వదిలిన ప్రోమో కింద మొత్తం ఇవే కామెంట్స్ ఉన్నాయి. రష్మిని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారని అడుగుతున్నారు. అంటే త్వరలోనే రష్మిని పీకేసి మానస్ని పర్మనెంట్ యాంకర్గా పెట్టే అవకాశం ఉందంటూ ఫ్యాన్స్ భయపడుతున్నారు. మరోవైపు రష్మికి ప్రాణమైన తన పెట్ డాగ్ కూడా ఇటీవలే చనిపోయింది. ఇది కూడా తన పర్సనల్ లైఫ్ పై చాలా ప్రభావితం చేస్తుంది.